Hello viewers, welcome to my channel. దర్శకుడు కావాలని కలలు కన్న ఓ యువకుడు వాసు అంటే Siddharth నిర్మాతలను కలిసి కథలు చెప్పే ప్రయత్నంలో ఉంటాడు. ఇంతలో ఓ ప్రమాదానికి గురై తన జీవితంలో చివరిగా గడిచిన 2 ఏళ్ల జ్ఞాపకాల్ని మర్చిపోతాడు. కోలుకున్న వాసు అనుకోకుండా కలిసిన బాబీ అంటే Karunakaran తో కలిసి బెంగళూరు వెడతాడు. అక్కడ కేఫ్లో పనిచేస్తుండగా సుబ్బలక్ష్మి అంటే ఆషికా రంగనాథ్ని చూసి తొలి చూపులోనే మనసిచ్చేస్తాడు వాసు. కానీ ఆమె మాత్రం అతడి ప్రేమను తిరస్కరిస్తుంది. తన తల్లిదండ్రులకి ఈ విషయాన్ని చెప్పి ఎలాగైనా సుబ్బలక్ష్మిని ఒప్పించాలని తిరిగి ఇంటికి వస్తాడు. ఆమె ఫోటో చూసిన కుటుంబ సభ్యులు, స్నేహితులు షాక్ అవుతారు. లక్ష్మితో పెళ్లి కుదరదని, ఆమెని కాకుండా మరొకరిని పెళ్లి చేసుకోవాలని సూచిస్తారు. అయినా కూడా పట్టు వదలడు వాసు. అసలు సుబ్బలక్ష్మితో పెళ్లి ఎందుకు వద్దన్నారు, ఇంతకీ ఆమె ఎవరు, వాసుకి ఆమెకి గతంలో ఏం జరిగింది తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక తెలుగులో వచ్చిన హాయ్ నాన్న సినిమాని గుర్తు చేసింది మిస్ you. అందులో పాప చుట్టూ కథ తిరిగితే ఇందులో ఓ కేసుతో కథని ముడిపెట్టారు. మిగతాదంతా మామూలే. అక్కడక్కడ కొన్ని కామెడీ సన్నివేశాలు, నాయక నాయికల జోడి, వాళ్ళ అభినయం మినహా ఇందులో చెప్పుకునేంత ఏమీ లేదు. ఊహకందే కథా కథనాలు, భావోద్వేగాలు పండించని సన్నివేశాలు, అనవసరంగా వచ్చే పాటలతో సినిమా అలా సాగుతూ వెళ్తుంటుంది. నిడివి 2 గంటల 6 నిమిషాలే అయినా కూడా థియేటర్లో సినిమా ఎంతకీ పూర్తవడం లేదనే భావన కలిగిస్తుంది. ఆరంభ సన్నివేశాలు పెద్దగా ఆసక్తిని రేకెత్తించవు. కథ గాలిలో పడడానికి చాలా సమయం పడుతుంది. హీరో హీరోయిన్లు కలిసాకే కాస్త సినిమాలో వేగం పెరుగుతుంది. ఆ ఇద్దరి మధ్య మంచి ప్రేమ సన్నివేశాల్ని మలిచే అవకాశం ఉన్న దర్శకుడు ఆ దిశగా దృష్టి పెట్టలేదు. హీరో చూడడం, ఆ వెంటనే తన ప్రేమను వ్యక్తం చేయడం, ఆమె తిరస్కరించడం ఇలా చకచకా తేల్చేశారు. సుబ్బలక్ష్మితో ప్రేమ విషయం ఇంట్లో చెప్పినప్పుడు కథలో చోటు చేసుకునే మలుపు సినిమాకి కీలకం. ద్వితీయార్థంపై ఆసక్తిని రేకెత్తించే విషయం కూడా ఇదే. ఎక్కువగా ఫ్లాష్ బ్యాక్తో సాగే సెకండ్ హాఫ్లో బ్యాడ్ మ్యారేజ్ అంటే ఏమిటో చెప్పే సన్నివేశాలు, అభిప్రాయాలు కలవని హీరో హీరోయిన్ల మధ్య సంఘర్షణ ఆకట్టుకుంటుంది. కానీ వాటిని మరింత లోతుగా చెప్పలేకపోయారనే భావన కలుగుతుంది. మధ్యలో అనవసరంగా వచ్చే పాటలు మరింత సాగదీశాయనిపిస్తాయి. ఇక కథని ఏమాత్రం ముందుకు నడిపించవు. పతాక సన్నివేశాలు ఊహకు తగ్గట్టే సాగుతాయి. రొమాంటిక్ కథల్ని ఇష్టపడే ప్రేక్షకులు ఈ సినిమా అక్కడక్కడ మెప్పిస్తుంది. ఇక Siddharth తనకు అలవాటైన పాత్రలో అలవోకగా నటించారు. ఆయన నటనకి సవాల్ విసిరేంత సన్నివేశాలు ఏవి ఇందులో లేవు. ఆయన కథానాయక Ashika Ranganath తెరపై మంచి జోడి అనిపిస్తారు. ఇద్దరి మధ్య కొన్ని భావోద్వేగ సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ఆషికా నటన, ఆమె నటించిన విధానం ఈ చిత్రానికి ప్రధాన బలం. సహజంగా పాత్రలో ఒదిగిపోయారు. జేపీ, Karunakaran, మారన్, Bala Sharavanan, షష్టిక తదితరుల పాత్రలు పరిధి మేరకు నటించారు. సాంకేతిక విభాగాలు మంచి పనితీరును కనబరిచాయి. వెంకటేష్ సినిమాటోగ్రఫీ బాగుంది. జిబ్రాన్ బాణీలు ఆకట్టుకున్న పాటలు, కొరియోగ్రఫీ ఏమాత్రం మెప్పించదు. పోరాట సన్నివేశాలు కూడా సాదాసీదాగా అనిపిస్తాయి. నిర్మాణం పరంగా లోటుపాట్లేమీ లేవు. దర్శకుడు రాజశేఖర్ కథా కథనాల పరంగా చేసిన కసరత్తులు చాలలేదు. కామెడీ, కొన్ని మలుపుల పరంగా ఆయన రచనా ప్రతిభ కనిపిస్తుంది. కానీ ప్రేమ, భావోద్వేగాలపై మరింత దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.